సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఈ కథ విని నిద్రపో, తెల్లవారేసరికి నీ జీవితంలో మహా అద్భుతం జరిపిస్తాను అని చెప్పి బాబాగారు మనకొక మంచి కథను వినిపించబోతున్నారండి. ఆ కథను చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఇక మనం అందరం కూడా బాబాని ఎంతగానో ప్రార్థిస్తూ ఉంటాం. బాబాకి మన ప్రార్థనలన్నీ ముందుంచి తప్పకుండా నెరవేర్చమని చెప్పి వేడుకుంటూ ఉంటాం. బాబా దయ వల్ల ఆయన కరుణగానే ఉంటే తప్పకుండా మన కోరికలు తీరుతాయండి. ఇక భగవంతుడు మన కర్మలను బట్టి మనకున్న కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. వాటిని మనం చేసిన పుణ్యాల వల్ల అతి త్వరగా లేదా కొంచెం ఆలస్యంగా మన సమస్యలకు పరిష్కారాలు అనేవి భగవంతుడు ఇస్తూ ఉంటాడు. కానీ ఒక్కొక్కసారి భగవంతుడు ఎన్నో ఆటంకాలు ఇచ్చినా కూడా అందుకైన పరిష్కారం మన ముందే ఉన్నా మనం చూసుకోలేకపోతూ ఉంటాం. భగవంతుడు అద్భుతమైన వరం చేతిలో పెట్టినా అది మనం అందుకోలేని పరిస్థితుల్లో ఉంటాం. అలాంటి ఎప్పుడూ చేయకుండా ఎప్పుడు కూడా దైవ చింతనలో ఉండి మనం మనకున్న బుద్ధిబలంతో భగవంతుని ధ్యానంలో అనేది మునగాలి. ఇక భగవంతుడు వరాలిచ్చి ఆ కథను విందామా? భగవంతుడే వచ్చి వరాలిచ్చిన అవివేకంతో ఆ వరాలను ఉపయోగపరుచుకోకుండా ఉండే ఒక మంచి కథ అండి. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు తన కుటుంబంతో నివసిస్తూ ఉన్నాడు. తనకు వచ్చే సంభావనలతో ఎలాగో కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు. ఒక్కడే కొడుకు, భార్య ధన సంపాదన లేదు, చేతగాని వాడు అని ఎప్పుడు కూడా తన భర్తని నిందిస్తూ ఉంటుంది. ఒకరోజు ప్రదోష వేళలో పార్వతీ సహితుడైన పరమేశ్వరుడు భూలోకంలో సంచరిస్తూ వస్తూ ఈ బ్రాహ్మణ గృహం పరిసరాల నుండి వెళ్తూ ఉంటాడు. అప్పుడు చిక్కి ఎంతో దీనంగా ఉన్న ఆ బ్రాహ్మణుడు కుటుంబాన్ని చూసి అరుగుపైన కూర్చో ఉండటం పార్వతి కంటపడుతుంది. అమ్మ కదా బ్రాహ్మణుడిపై జాలిపడింది. ఈశ్వర, పాపం ఇతన్ని చూసే జాలి కలుగుతుంది, ధనం ఇచ్చి అతన్ని అనుగ్రహించండి, కష్టాలు పోయి సుఖాలు అనుభవిస్తాడు అని ఈశ్వరుడైన పతిని అడుగుతుంది. అప్పుడు శివయ్య, పార్వతి, ఈ బ్రాహ్మణుడు మహామూర్ఖుడు, మూర్ఖులకు ఏమి ఇచ్చినా వ్యర్థమే, తమ అవివేకంతో ఏమి కూడా పొందలేరు అని అంటాడు ఈశ్వరుడు. కానీ అమ్మ మాత్రం, స్వామి ఒక్కసారి కరుణించండి స్వామి అని మళ్ళీ వేడుకుంటుంది. ఇక ఆ జగన్మాత మాట కాదనడగల శివయ్య ఇక సరేనని అంటాడు. ఇద్దరు ఆ బ్రాహ్మణుడి ముందు ప్రత్యక్షమయ్యి, నాయనా ఏం వరం కోరుకోవాలో కోరుకో, ఏం వరం కావాలంటే ఆ వరం ఇస్తాను అని చెప్పి ఆశీర్వదిస్తారు. కానీ ఆ బ్రాహ్మణుడు ఏమి కోరాలి అని కూడా అర్థం కాక బుర్రగొక్కుంటూ ఏమీ అర్థం కాకుండా దిక్కుతోచకుండా దిక్కులు చూస్తూ ఉంటాడు. మొత్తానికి స్వామి దయతో నీకు 3 వరాలు ఇస్తున్నాడు. రేపు పొద్దున లేచినప్పటి నుంచి మీ ఇంట్లో వాళ్ళు ఏది కోరుకున్నా సరే 3 సార్లు తీరుస్తాను, ఆలోచించు. ఆ 3 కోరికలు రేపు కోరుకో అని చెప్పి పార్వతీ పరమేశ్వరులు అంతరార్థమైపోతారు. ఆ బ్రాహ్మణుడు వెంటనే లోపలికి వెళ్ళి భార్యతో సంబరంగా జరిగిందంతా కూడా చెబుతాడు. అంటే శివపార్వతులు వరం ఇచ్చింది, అది ఎలా ఉపయోగించుకోవాలి అనేది భార్య సలహా అనేది కోరుతాడు. మనం రేపు ఏం కోరుకుందాం, మంచి తిండి, బట్టలు, ఇల్లు అడుగుదామయ్యా అని తన భార్య అంటుంది. నాకెప్పటి నుంచో చాలా నగలు కూడా కావాలని కోరిక, అవి కూడా అడుగుదామండి అంటుంది ఆమె. కానీ బ్రాహ్మణుడు లేదు, మంచి ఇల్లు బట్టలు అడుగుదామంటాడు. ఇలాగా ఒకరి అభిప్రాయంతో భార్యాభర్తలు మరొకరు విభేదించుకుంటూ వాదించుకుంటూ మాటామాటగా పెరిగిపోతుంది. చివరికి లేదు నేనన్నదే కోరుకోవాలి, లేదు నేనన్నదే కోరుకోవాలి అని కూడా ఆ భార్యాభర్తలు గొడవ పడుతూ ఉంటారు. అలాగే వీళ్ళ గొడవ తీరకముందే తెల్లవారిపోతుంది. వీళ్ళ గొడవ మాత్రం ఇంకా ఆగలేదు, జరుగుతూనే ఉంది. వాళ్ళను చూస్తూ ఉన్న వాళ్ళ కొడుకు చాలా చిన్నవాడు కదా, అలా కూర్చొని చూస్తూ ఉన్నాడు భయంగా. ఏంటి మా అమ్మా నాన్న ఇంత కోపంగా వాదించుకుంటున్నారని ఆశ్చర్యంగా భయంగా బాధగా చూస్తున్నాడు. ఇంతలో భర్త కోపంగా, నా మాట వినకుండా ఇంత సతాయిస్తున్నావు, రాత్రంతా నన్ను ఇంత ఇబ్బంది పెట్టావు, నువ్వు వెంటనే కోతిగా మారిపో అని చెప్పి అంటాడు. అదే సమయంలో అతను నోట్లో మాట నోట్లో ఉండగానే పూర్తయ్యేలోపే భార్య కూడా కోపంగా, నేనెందుకు మారుతాను, నువ్వే కోతిగా మారిపో అని అంటుంది. అలా ఇద్దరు కోతులుగా మారిపోతారు. అలా 2 వరాలు అయిపోయినాయి. అంటే భర్తది భార్యది 2 కోరికలు తీరిపోయినాయి. ఇక తల్లిదండ్రులు కోతులుగా మారిపోవడం చూసి కొడుకు భలే ఏడ్చాడు, బాధపడ్డాడు. వెంటనే మూడవ కోరికగా, స్వామి మా అమ్మా నాన్నలు మళ్ళీ మామూలుగా మారాలి అని ఆ శివపార్వతుల్ని నమస్కరించి కోరుతాడు. అంతే, ఆ బ్రాహ్మణ దంపతులు మళ్ళీ మామూలుగా అయిపోతారు. ఇంకేముంది, మళ్ళీ అదే స్థితిలో ఉంటారు. అదే గత్యంతరం లేని అదే బతుకు, అదే కష్టమైన డబ్బు కోసం ఎంతగానో ఎదురు చూసే అదే నార్మల్ బతుకు అనేది వచ్చేస్తారు. అలా 3 వరాలు పొందు కూడా వాళ్ళ అవివేకంతో వాటిని ఉపయోగించుకోలేకపోతారు. అందుకే గొడవలు పెట్టుకోకూడదు. అనవసరంగా పంతాల వల్ల నష్టం ఎంత కఠినంగా ఉందో అది ఈ కథలో అర్థమైంది కదా బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా నీ కుటుంబంతో అన్యోన్యంగా ఉండు. నీ కుటుంబమే నీ బలం. ఆ అన్యోన్యతే ఖచ్చితంగా నీకు మంచిని చేకూరుస్తుంది. తప్పకుండా నీ అన్యోన్యత, నీ బుద్ధి బలం, వీటి వల్ల నువ్వు మంచి స్థాయికి చేరుకుంటావు. sai ఆశీర్వాదం పూర్తిగా నీకుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.